హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే సండే లాగండి ఈరోజు పిల్లలకైతే చపాతీ అను క్యాప్సికమ్ జీడిపప్పు కర్రీ అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను టిఫిన్లోకి. మధ్యాహ్నం అయితే ఉల్లిగడ్డల ఫ్రై రసం పెడదాం అనుకుంటున్నాను. ముందుగా అయితే నా ఛానల్కి వెళ్ళేవాళ్ళు ఒక లైక్ అయితే వేసుకోండి, చాలా ఇంపార్టెంట్ అండి లైక్. మీ లైక్ వల్ల నా ఛానల్ అయితే ముందుకెళ్తుంది, పక్క వాళ్ళకైతే యూట్యూబ్ సజెషన్ చేస్తుందండి. ఒక లైక్ చేసుకోండి. అదేవిధంగా కొత్తగా అయితే చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఈరోజు చపాతీ చేస్తున్నాను చెప్పాను కదా, చపాతీ చేస్తూ అందరికీ అయితే ముందుగా అయితే ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. Happy friendship day. అయితే మా ఫ్రెండ్స్ గురించి ఈ వీడియోలో అయితే మీకు చెప్దామని వీడియో అయితే వంట పని చేస్తూ ఇంటి పని చేస్తూ మీకైతే మా ఫ్రెండ్స్ గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే నా చిన్న అంటే నేను కడుపులో ఉన్నప్పుడే నా ఫ్రెండు ఒక 5 నెలలు ముందే బయటకు వచ్చేసింది. వేరే మా అమ్మమ్మ వాళ్ళ కూతురండి. అమ్మాయి పేరు నాంచారమ్మ. అమ్మాయి అయితే నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అండి. ఇప్పుడు కూడా మేము మాట్లాడుకుంటూనే ఉంటాము. అయితే అమ్మాయి టీచర్ జాబ్ చేస్తుందండి. మా పిల్లలు కూడా మొన్నటిదాకా చదివిన స్కూల్లో అమ్మాయి అయితే టీచర్గా అయితే జాబ్ చేస్తుంది. అదేవిధంగా నేను క్లాసు మారానండి. అంటే అమ్మాయి ఎలిమెంటరీ స్కూల్ అయితే నేనైతే వేరే స్కూల్కి వెళ్ళాను చిన్నప్పుడు 1 నుంచి 5 దాకా. అప్పుడైతే అక్కడైతే సబిహా అని ఒక ముస్లిం అమ్మాయి అయితే ఉందండి. అమ్మాయి అయితే నన్ను చాలా బాగా చూసుకునేవాళ్ళు, పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ. అమ్మాయి 10th దాకా అయితే నాతో ట్రావెల్ అయ్యింది. అంటే ఎలిమెంటరీ 1 నుంచి 5 దాకా ఒక స్కూల్లో చదివి తర్వాత హై స్కూల్కి వచ్చాము. అక్కడ కూడా అమ్మాయి నాతోనే ఉండింది. 10th దాకా ఉంది. 10thలో అయితే మ్యారేజ్ అయిపోయిందండి. ఇంకా మా స్టడీలో ఫ్రెండ్స్ అయితే సుప్రజ, స్వాతి, సుమతి, శ్రీవల్లి వీళ్ళందరూ అయితే నా ఫ్రెండ్స్ అండి. చాలా మంచి వాళ్ళు. అయితే సుప్రజ అనే అమ్మాయి అయితే నాతో ఇంటర్ దాకా ట్రావెల్ అయ్యింది. మిగతా వాళ్ళైతే 10thలోనే మ్యారేజ్ అయిపోయిందండి. 10thలోనే సుప్రజ అనే అమ్మాయి అయితే ఇంటర్ దాకా ట్రావెల్ అయ్యి ఇంటర్లో నాకు మ్యారేజ్ అయ్యింది. అమ్మాయి ఏమో డిగ్రీ కంప్లీట్ చేసి మ్యారేజ్ అయింది. ఇప్పుడు బెంగళూరులోనో ఎక్కడో జాబ్ చేస్తుందని చెప్పారు. అమ్మాయి అయితే నాకు కాంటాక్ట్లో లేదండి. ఇక్కడైతే నేను చపాతీ పిండి కలిపేసేసాను. తర్వాత అయితే ఇంటర్లో అయితే నా ఫ్రెండ్స్ అయితే ఇంటర్లో జానకి, నాగలక్ష్మి, జ్యోతి, సుప్రజ అనే అమ్మాయి చెప్పే కదా ఇంటర్ దాకా ట్రావెల్ అయింది. వీళ్ళైతే నా ఫ్రెండ్స్ అండి. నాగలక్ష్మి నేనైతే చాలా మంచిగా ఉండేవాళ్ళమి. అమ్మాయి అయితే ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఒక పాప, హైదరాబాద్లోనే ఎక్కడో వాళ్ళ హస్బెండ్ జాబ్ చేస్తూ ఉన్నాడు. అమ్మాయి అయితే అప్పుడప్పుడు కలుస్తుంది. ఫోన్ మాత్రం టచ్లో లేదండి. నేను ఎక్కువ అంతకుముందు ఫోన్ వాడేదాన్ని కాదు, అందుకని నేను ఎవరి నెంబర్లు నా దగ్గర లేవు. ఇప్పుడు కొంచెం వాడుతున్నాను, కాకపోతే ఇప్పుడు వాళ్ళు నాకు కాంటాక్ట్లో లేరు అంతేను. తర్వాత అయితే నా సూపర్ సీనియర్స్ అంటే నేను 6th అయితే వాళ్ళు 8th. నేను అక్క అక్క అని పిలుస్తాను, కానీ నా మంచి ఫ్రెండ్స్ అండి, బాగా సజెషన్ ఇస్తారు. నేను 6th వాళ్ళు 8thలో ఉన్నప్పుడు నేను హై స్కూల్కి వెళ్ళాను కదా, అక్కడ ఎలా ఉండాలి ఏందనేది కూడా వాళ్ళే చెప్పేవాళ్ళు, బాగా సజెషన్ ఇచ్చేవాళ్ళు, మంచి ఫ్రెండ్స్ అండి. ఇప్పుడు కూడా వాళ్ళు నాతో బాగా ఉంటారు, మంచి ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గరేనండి. వాళ్ళ పేర్లు చివరిలో చెప్తాను, వాళ్ళు ఏం చేస్తారు అనేది. ఇక్కడైతే ఉల్లిపాయలు తాలింపు పెట్టేసుకొని ఉల్లిపాయలు అయితే మగ్గు పెట్టేసుకుంటున్నాను. క్యాలీఫ్లవర్కి జీడిపప్పులు వేసేసుకున్నాను కదా, తర్వాత ఉల్లిపాయ అయితే పెట్టేసుకున్నాను. అయితే 10thలో అయితే 10th 8th study వేరే స్టడీ అండి. అంతకుముందు అయితే మేము క్రిస్టియన్ స్టడీలో అయితే చదువుకునే వాళ్ళమి, చాలా బాగుండేది. ఉదయం నుంచి పేరెంట్స్ మన దగ్గర ఉన్నా లేకపోయినా ఉదయం నుంచి సాయంత్రం దాకా అయితే మాత్రం ఫ్రెండ్స్ అయితే మన అందుబాటులోనే ఉంటారు. మనకి ఎప్పుడూ మన పక్కనే ఉంటారండి ఫ్రెండ్స్. నాకైతే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నేను తొందరగా పరిచయం చేసేసుకుంటాను. చాలా యాక్టివ్గా ఉండేదండి, అందుకని నాకు ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారు. మీలో మీ ఫ్రెండ్స్ ఇప్పటికైనా మీ కాంటాక్ట్లో ఉన్నారా, ఎవరెవరు ఉన్నారు ఏందనేది వాళ్ళ పేర్లు మీ పేరు పెట్టి వాళ్ళ పేర్లు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా టమాటా కూడా అలాగ మిక్సీ అది కదండి చాప్టర్, దాంట్లో పెట్టేసి మిక్సీ మెత్తగా చేసేసి వేసేసాను, కొంచెం గుజ్జు గుజ్జుగా వచ్చిద్దని. క్యాప్సికమ్ ఇదే నేను ఫస్ట్ టైం చేయటము, చపాతీల్లోకి మాత్రమే. చపాతీల్లోకి క్యాప్సికమ్ అని చేద్దాం అనుకుంటూ ఇంకా ఫోన్లో అయితే చూసి ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. అయితే ఈరోజు వెజ్ ఎందుకు నాన్ వెజ్ ఎందుకు వండుతున్నానంటే నాన్ వెజ్ వండకూడదండి, అంటే అమావాస్య రోజు మేము తినము. ఒక అంటే సైన్స్ ప్రకారం కూడా అరుగుదల తక్కువ ఉండిద్దంటండి అమావాస్య రోజు. అంటే నేను విన్నావే మీకు చెప్తున్నాను, అరుగుదల తక్కువ ఉండిద్దని. కొంచెం లైట్ ఫుడ్ తీసుకుంటే మంచిదని కొన్ని ఇట్లా కూరగాయలకు సంబంధించినవి వెజ్ వరకే వండుతాను. నాన్ వెజ్ అయితే అమావాస్య రోజు అయితే వండను. అయితే ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ చెప్పాను కదా, చాలా కొంతమంది జాబ్స్ చేస్తున్నారు, కొంతమంది హౌస్ వైఫ్స్, అందరూ కాంటాక్ట్లో లేకపోయినా ఎప్పుడైనా కనపడితే మాత్రం బాగా పలకరిస్తారు, బాగా ఉంటారు. నాగలక్ష్మి అనే అమ్మాయి అయితే నన్ను ఇంటర్మీడియట్లో మేమిద్దరం బాగుండేవాళ్ళం అండి, బాగా చదువుకునేవాళ్ళమి. చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే అలిగి ఇద్దరమే అన్నం తినకుండా ఉండేవాళ్ళమి. ఆ అన్నం సాయంత్రంకి పాడైపోయింది కదా, మేము అంటే ఉదయాన్నే అన్నం పెట్టేసుకొని సాయంత్రం 5:30 6 గంటలకైతే అన్నం పాడైపోయింది కదా, వచ్చేటప్పుడు ఇద్దరం పడేసేసేవాళ్ళమి. అయితే చిన్న చిన్నవైన మనస్పర్ధలు చాలా సంతోషంగా ఉండేవాళ్ళమండి. తొందరగా మాట్లాడేసుకునేవాళ్ళమి. 1-2 రోజులు అలా మాట్లాడకపోయినా మరుసటి రోజు మాత్రం నేను ఆ అమ్మాయి కలిసి మాట్లాడేవాళ్ళమి. ఇంకా నాంచారమ్మ అనే అమ్మాయి మన ఫస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఇప్పుడు కూడా మేమందరం ట్రావెల్ అవుతాము. ఇక్కడైతే కొత్తిమీర వేసేసానండి, కారం అది. ఇంకా క్యాప్సికమ్ కర్రీ అయితే ఓ పక్క అయితే కంప్లీట్ అయిపోతుంది. ఓ పక్క చపాతీ చేద్దామని చపాతీ చేసేసాను, కాల్ చేస్తున్నాను. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది, చపాతీ అయితే చేసేస్తున్నానండి. పెళ్ళైన తర్వాత ఇంటర్ దాకా చెప్పాను కదండి, అంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ క్లాస్ ఫ్రెండు, తర్వాత high school friends, study friends, ఇలా ఇంటి వద్ద ఫ్రెండ్స్ వీళ్ళందరూ చెప్పాను కదండి. పెళ్ళైన తర్వాత అయితే నా పిల్లలే మా వారే ఫ్రెండ్స్ అండి. మా వారికి తెలియని చెప్పని విషయం అంటూ ఉండదు. నాకు చిన్న బాధ కలిగిన వేరే వాళ్ళ విషయంలో ఆ విషయం మా వారికి చెప్తాను. మా వారి వల్ల నాకు బాధ కలిగిన ఆ విషయాలు మా వారికే చెప్తానండి. ఈ విధంగా నాకు కొంచెం వంట అలా అంటే బాధ వేసిందని మా వారికే చెప్తాను. మా వారు అయితే నన్ను ఒక ఫ్రెండ్ లాగా సజెషన్ చేస్తారు, ఇలా కాదు ఇలా చెయ్యి అని. నేను కొంచెం బాధపడిన ఆ బాధకి ఇలా కారణం ఉండిద్ది, దాన్ని వదిలేసేసుకోవాలని చెప్తాడు. ఆయన ఏదైనా అన్నా సరే నేను ఈ విషయంలో ఇలా అన్నాను కదా, దాన్ని వదిలేసేసేయి, నువ్వు ఇలా చేసావు కాబట్టి ఇలా అన్నానని నన్నైతే కొంచెం ఫ్రెండ్ లాగా అన్నీ చెప్తాడండి. అందుకే మా వారే నా ఫ్రెండు. పెళ్ళైన తర్వాత ఫ్రెండ్స్ ఉన్నారు, కాకపోతే అన్నీ షేర్ చేసుకోలేం కదా. నేనైతే ఇంటి విషయాలు మాత్రం ఎక్కువ ఎవరి దగ్గర షేర్ చేసుకోనండి. ఇంకా మా వారికి చెప్తాను. ఇక్కడైతే మేమైతే ఫుడ్ తినేసేస్తాం, టిఫిన్ అయితే తినేసేస్తున్నాం. మా వారైతే సూపర్గా ఉందని చెప్తున్నాడండి. ఇంకా వాషింగ్ మిషన్కి వేసిన బట్టలు అయితే ఇంకా తీసి ఆరేసేస్తున్నాను. మా పిల్లలు కూడా ఫ్రెండ్ లాగే ఉంటారండి నాతోటి. అయితే చదువు దగ్గర మాత్రము నేను మాత్రం వాళ్ళతో కఠినంగానే ఉంటాను చదువు ఒక్క విషయంలోనే. మిగతా అన్ని విషయాల్లో మాత్రం ఫ్రెండ్ లాగే ట్రీట్ చేస్తానండి వాళ్ళతోటి. మిగతా బట్టలన్నీ మడత పెట్టేసేసాను. ఇంక మా పిల్లలు కూడా చదువుతున్నారు. ఇంకా పిల్లలకి తల దువ్వేస్తే వాళ్ళైతే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారండి.
ఇంక వాళ్ళ నానమ్మ చాలా రోజులు అయిపోయింది రామని చెప్పింది. అందుకని ఇంక మా పిల్లలు వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్దామని తలదువ్వేసేస్తే స్నానం చేసి ఇంక వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి అయితే బయలుదేరతారు. ఇంక నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంక రసమను ఉల్లగడ్డ ఫ్రై చేయాలనుకున్నాను కదా. అయితే మా ఫ్రెండ్స్ అందరం మేము స్టడీ క్రిస్టియన్ స్టడీ అని చెప్పాను కదా, ఉదయం నుంచి సాయంత్రం 8:30 దాకా, అంటే ఉదయం 9:30 స్కూల్కి వెళ్తే సాయంత్రం 8:30 దాకా ఫ్రెండ్స్తోనే ఎక్కువ సమయం నాకు ట్రావెల్ అయిపోయిద్దండి. అంటే ఉదయం అమ్మ వాళ్ళు కూలి పనికి వెళ్తారు కదా, నాన్నేమో రిక్షా దొక్కుతాడు, అమ్మేమో కూలి పనికి వెళ్ళిద్ది.
మిరియాలు, జీలకర్ర, ధనియాలు, కందిపప్పు ఇవైతే మసాలాకి వేసేస్తున్నా.
ఉదయం 6 గంటలకు వెళ్తే నైటు 9 అలా అయిద్దండి అమ్మ వాళ్ళు ఒక్కోసారి పని నుంచి వచ్చేలేకి. అంటే వాళ్ళు నాట్లకి వెళ్తారు కదా, కొంచెం బాగా లేట్ అయిపోయిద్ది. ఇంకెక్కువ ఫ్రెండ్స్తోనే ట్రావెల్ చేస్తూ ఉంటాను. మా సీనియర్స్ అని చెప్పాను కదా, సూపర్ సీనియర్స్ అని, నాకు కొంచెం అన్నిట్లో కొంచెం సజెషన్ ఇస్తూ ఉంటారు. వాళ్ళ పేర్లు అయితే సుమతి, తిరుపతమ్మ, పద్మ, వీళ్ళైతే నాకు మంచిగా సజెషన్ ఇస్తారండి. అంటే సూపర్ సీనియర్స్. వాళ్ళు ఎయిత్ అయితే నేను 6th class. ఇంకా నాంచారమ్మ అనే అమ్మాయి అయితే మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆ అమ్మాయి అయితే ఒక సంవత్సరం నేను తక్కువ అయిపోయాను, అమ్మాయి ఎక్స్ట్రా క్లాస్ అంటే 7th, నేను 6th. మేమందరం ఇప్పుడు కూడా సుమత అక్క అని పిలుస్తానండి. సుమత అక్క, తిరుపతమ్మ అక్క, పద్మ, శైలజ అనే అమ్మాయి, నాంచారమ్మ, నేను ఒక గ్రూప్ అయితే ఫామ్ అయ్యి ఏవైనా చిన్న చిన్న విశేషాలకైతే ఇంటికి పిలుచుకొని వాళ్ళ ఇంటి వద్దకు వెళ్తాము. కొంచెం సందడి సందడిగా రోజంతా ఉండేసి వస్తామండి. ఎవరింటి కార్యక్రమాలకైతే అలా వెళ్తూ ఉంటామండి. ఇంక ఇక్కడైతే రసంకైతే కొంచెం జీలకర్ర, ధనియాలు, మిరియాలు, కందిపప్పు అయితే రసంకేసి మిక్సీ అయితే పట్టేసాను. ఎర్రగడ్డ, తెల్లుల్లిపాయ పేస్టు, అల్లం పేస్ట్ వేసాను. అవి మామూలుగా అయితే వేసుకోవచ్చు, కాకపోతే పేస్ట్ ఉందని నేనైతే పేస్ట్ వేసేసానండి. ఇంకైతే ఇవి కలిపేసి వడకట్టేసేస్తున్నాను. ఇంకా వడకట్టి టమాటా కూడా పిసికేసేసి తాలింపు అయితే పెట్టేసుకుంటానండి. మిరియాల చారు మీరు ఏమంటారో కానీ నేను చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు చింతపండు చారు అనేవాళ్ళు, ఇంక ఇప్పుడైతే నేను మిరియాల చారు అంటున్నాను. అయితే తాలింపు పెట్టేసుకుని ఇవి స్లోగా అయితే కాగాలండి. కొంతమంది ఎక్కువ పెద్ద మంట పెట్టేసేసి కాసేస్తూ ఉంటారు, దానివల్ల చింతపండు వాసన స్మెల్ వచ్చింది. అందుకని స్లోగా సిమ్లో పెట్టేసి కాసేస్తూ ఉంటాను. బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా రసం అయితే పెట్టేసి ఇంకా ఉల్లగడ్డ అయితే తరిగి పొయ్యి మీద వేసేస్తే ఇంకో వంట పని అయితే అవుతూ ఉండిద్ది. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నా వీడియోస్ మీరు చూస్తే ఒక లైక్ చేసుకోండి. నా ఛానల్ అయితే ముందుకు పంపించండి. ఎవరైనా సరే స్నేహం చేయడానికి ఆలోచించాలి తప్ప స్నేహం చేసిన తర్వాత ఆ స్నేహితుల్లో ఉన్న లోపాలని సరిదిద్దాలి. లేకపోతే ఆ లోపాలను మాత్రము మనం భరిస్తూ ఉండాలండి, తప్పదు. ఎందుకంటే ఒకసారి స్నేహం చేస్తే వాళ్ళ లోటుపాట్లు కూడా మనం అర్థం చేసుకొని వాళ్ళు భరించాలి. నేనైతే ఇదే నమ్ముతాను. ఇంక ఇక్కడైతే తాలింపు పెట్టేసుకొని ఇంకా ఉల్లగడ్డలు అయితే పొయ్యి మీద వేసేసానండి ఫ్రైకి. పిల్లలు వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళైతే 1:30 టయాన్ని వస్తారు. ఇప్పుడైతే 12, 12:30 అలా అవుతుంది. మీ ఫ్రెండ్స్ ఎంతమంది మీకు టచ్లో ఉన్నారని అడిగాను కదండి. వాళ్ళు మీకు ఎవరైనా టచ్లో ఉంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్ మీరైతే ఆ పేర్లు పెట్టి కామెంట్ చేయండి నాకు. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మధ్యాహ్నం అయితే భోంచేసేస్తాము. ఉల్లగడ్డ ఫ్రై బాగుంది కదా, అల్లం వేసాను, అల్లం వేసి అన్నీ చేశానండి. బాయ్ అండి.